వైసీపీకి మరో దారుణమైన ఓటమి తప్పదు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ కూటమి తరపున ఒకవేళ అభ్యర్థులు నిలబెట్టుకోడే పోటీ నేను పోటీ చేస్తా, కూటమి మద్దతుతో గెలుపు బావుట ఎగరవేస్తా అని అన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపటితో ఎమ్మెల్సీ ఎలక్షన్ నామినేషన్కి లాస్ట్ డేట్. నేను ఇప్పటికే నిన్న ఎన్డీఏ కూటమి ఒకవేళ అభ్యర్థి పెట్టని పక్షంలో నేను పోటీ చేస్తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది విశాఖపట్నం ఎమ్మెల్సీ, ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు అనకాపల్లి, నర్సీపట్నం, అరకు ప్రాంతాల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. డెఫినెట్గా నాడు రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ దుర్మార్గంగా అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ నామినేషన్ లేకుండా దౌర్జన్యం చేసి నామినేషన్ చింపి పోలీసులతో పెట్టి అరాచకం సృష్టించారు. మరి ఈరోజు ఏదో మాకు అత్యధిక మెజార్టీ ఉంది కదా, మేమే గెలుస్తాం, మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ఎందుకు పెడుతుంది క్యాండిడేటు అని ఏదో మాట్లాడుతున్నారు. సిగ్గుండాలన్న కొడక, ఆ రోజు నువ్వు జనసేన టీడీపీ వ్యక్తులు నామినేషన్లు వేస్తుంటే దౌర్జన్యంగా వేయనీయకుండా ఆ నామినేషన్ చించేసావు, పోలీసులతో తప్పుడు కేసు పెట్టావు. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా ఇలాగే జరిగింది. ఈరోజు ఈ అన్యాయాన్ని ఎదిరించాలని, ప్రశ్నించాలని, న్యాయం గెలవాలని విశాఖపట్నం ఆత్మగౌరవం కోసం రామ్ తిరుగుతున్నాడు తప్ప ఏదో పదవి మీద మోస్తూ నేను దాట్లా. ఈరోజు రాష్ట్రంలో ఐదేళ్ళు చూసాం అరాచకాలు చేశారని. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మమ్మల్ని ఏదో చంపేస్తారని ఒక తప్పుడు మాటలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పరువు మొత్తం చేస్తారు. నేను ఒకటే ప్రశ్నిస్తాను బొత్స సత్యనారాయణ గారు, నీ కుటుంబాన్ని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తే సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నువ్వు ఎమ్మెల్సీ నామినేషన్ చేస్తాను అడుగుతున్నాను. అసలు నీకు అర్హత ఉందా అడుగుతున్నాను. ప్రజలే నీ కుటుంబాన్ని చీకొట్టారు. నీ నీ భార్య, నీ శ్రీమతి బొత్స ఝాన్సీ గారు విశాఖపట్నం చేస్తే ఐదు లక్షల పైన ఓడించారు. ఇది నీ కుటుంబం క్యాలిబర్. మరి అంటే వైసీపీలో ఎటువంటి మగాడు లేడా దద్దమ్మలా అని అడుగుతున్నాను. ఎందుకంటే ఇది విశాఖపట్నం ప్రాంతానికి చెందింది. నాడు రెండు వేల పద్నాలుగులో విజయం గారు విశాఖపట్నం పోటీ చేస్తే నాడే నేను వ్యతిరేకించాను. నేను రాయలసీమ వస్తే వ్యతిరేకించాను, పక్క జిల్లా వస్తే ఎందుకు ఊరుకుంటా అడుగుతున్నాను.
ఎందుకంటే నాకు కావాల్సింది నా ప్రాంతం వాళ్ళు. ఇది ఎంపీ అనుకోండి తీయొచ్చు, ఇది ఎమ్మెల్సీ స్థానిక కోటా నుంచి వస్తుంది కాబట్టి స్థానికుడే పోటీ చేయాలని ఎజెండా. టీడీపీ ఇప్పటికే అదో పిల్లా గోవిందు, గండి బాబ్జీ గారి పేర్లు వినపడుతున్నాయి. ఇంకా అధిష్టానానికి ఏది ఫైనలైజ్ చేయలేదు. నేను ఉదయం వచ్చి నేను ఏలూరు వెళ్ళి నేను పెట్టాను, పరిశీలన చేయమని చెప్పాను. మరి ఏం జరుగుతుందో మధ్యాహ్నానికి తేలుతుంది. నేను ఒకటే పిలిపేస్తున్నాను, డెఫినెట్గా ఇది టీడీపీ గెలవబోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. క్యాండిడేట్ నాకు ఇవ్వకపోయినా పర్లేదు, మంచి వ్యక్తికి ఇవ్వండి, స్థానికులకి ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలు విశ్వసనీయతకి టీడీపీ మారుపేరు కాబట్టి చంద్రబాబు మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలిపించారు. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని, మంచి వ్యక్తికి ఇవ్వాలని, బొత్సాని చిత్తు చిత్తుగా తెలుగు శక్తి యుద్ధం చేసి ఓడిస్తామని చేస్తాను. ఏమన్నా ఉంటే అడగండి, నేను సమాధానం చెప్తాను.